Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ర్యాంక్స్ ఎలా ఇస్తారు, ఇందులో ఇంటర్ మార్క్స్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎంసెట్ మార్క్స్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇందులో మనకి మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇంటర్మీడియట్ వెయిటేజ్ వచ్చేసి ఇంటర్ మార్క్స్ యొక్క వెయిటేజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే అందులోంచి మళ్ళీ ఎంసెట్ యొక్క వెయిటేజ్ వచ్చేసి మనము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే టోటల్గా మనం ర్యాంక్ ఇవ్వడానికి మనకి ఉన్నటువంటి పర్సంటేజ్ హండ్రెడ్ పర్సెంట్ నిండితేనే మనకి ర్యాంక్స్ అయితే ఇస్తారనమాట. ఈ విధంగా ఇంటర్ వెయిటేజ్ వచ్చేసి twenty five percent, EAMCET weightage వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్, తర్వాత హండ్రెడ్ పర్సెంట్ వస్తే మన మన యొక్క ర్యాంక్ కార్డ్ పైన హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ కలిపేసి మనకి ర్యాంకింగ్ అయితే బేస్ చేసుకొని ఇస్తారనమాట. ఈ యొక్క మార్క్స్ని టోటల్గా inter weightage and EAMCET weightage కలుపుకొని మనకైతే ర్యాంకింగ్ అయితే ఇస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి, ఎందుకంటే కౌన్సిలింగ్ రిగార్డింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి నెక్స్ట్ అప్డేట్స్. సో దాని కొరకైతే అంటే టాప్ కాలేజెస్ ఏవి, టాప్ బ్రాంచెస్ ఏవి, టోటల్గా మనకు దగ్గరలో ఉన్నటువంటి సిటీలో ఉన్నటువంటి కాలేజ్ ఏది, టోటల్గా ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టాప్ కాలేజ్ ఏది ఏది సో అవైతే మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కాబట్టి ఫర్ that miss అవ్వకుండా ఉండాలంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని తరచూ వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, మీరు టోటల్గా ఎగ్జామ్ రాసింది వచ్చేసి వన్ సిక్స్టీ మార్క్స్కి మీకు ఎగ్జామ్ రాసినాక ఎన్ని మార్క్స్ రావాలి, వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది, సో that మీరు క్లియర్గా మీ ర్యాంక్ మీరే చెక్ చేసుకోవచ్చు అనమాట. దాని కొరకి నేనైతే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో అయితే క్లియర్ కట్గా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారనుకోండి ఒక్క పాయింట్ అనేది మిస్ అయినా కానీ మీ యొక్క ర్యాంకింగ్ అనేది తేడా వస్తుంది, కాబట్టి స్కిప్ చేయకుండా చూసుకోండి, ఓకేనా. టోటల్గా మనకి మన ఎంసెట్లో ర్యాంక్ ఇవ్వాలి అంటే టోటల్ టోటల్గా మనకి ఇందాక చూసినట్టుగా హండ్రెడ్ పర్సెంట్ అయితే తీసుకుంటారనమాట. అంటే ఇందాక చూసిన విధంగా ఐపీ వచ్చేసి twenty five percent and EAMCET వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే మనకి టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ నిండుతుంది. సో దాన్ని బట్టి ఇప్పుడు కొంతసేపు వచ్చేసి మనము నార్మలైజేషన్ ప్రక్రియ వదిలేద్దాం, బట్ మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మనకి ఇప్పుడు ఇందాక వచ్చినటువంటి అంటే ఆల్రెడీ మనకి ఇంటర్మీడియట్ యొక్క రిజల్ట్స్ వచ్చేసినాయి, రిజల్ట్స్ వచ్చేసినాయి కాబట్టి మనకి ఇంటర్ మార్క్స్ ఎంతో తెలుస్తుంది అనమాట. టోటల్గా సిక్స్ హండ్రెడ్కి అంటే ఇందులో వచ్చేసి మళ్ళీ మనకు చూసుకున్నట్టయితే మనకి సాంస్క్రిట్ ఉంటే సాంస్క్రిట్, తెలుగు ఉంటే తెలుగు, ఏదైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో లాంగ్వేజెస్ ఉన్నాయో ఇది ఉన్ని ప్లస్ ఇంగ్లీష్ అనమాట, ఇంగ్లీష్. సో ఇవి రెండు తీసేసేయండి. తీసేసిన తర్వాత మనకి మ్యాథ్స్ మ్యాథ్స్ మనకి రెండుని maths A and B and తర్వాత వచ్చేసి మనకి ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఉన్నాయి కదా. సో వీటికి ప్రాక్టికల్ మార్క్స్తో కలిపేసుకొని టోటల్గా సిక్స్ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది అనమాట. టోటల్గా ఈ సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి మీకు ఎన్ని వచ్చినాయో మనకైతే ఐడియా అయితే ఉంటుంది, మీ దగ్గర మెమో కూడా ఉంటుంది, చూసుకోండి. ఈ యొక్క మీకు వచ్చిన మార్క్స్ ఎంత అయితే వస్తాయో, ఫైవ్ ఫిఫ్టీ వచ్చినాయా, ఫైవ్ హండ్రెడ్ వచ్చినాయా, లేదంటే ఫోర్ ఎయిటీ వచ్చినాయా, ఫోర్ ఫోర్ ఫిఫ్టీ వచ్చినాయా, త్రీ ట్వంటీ వచ్చినాయా, ఎంత మార్క్స్ వస్తాయో అంత మార్క్స్ మీరు మీకైతే తెలుసు కదా. సో అవి పక్కన పెట్టేసుకోండి. ఓవరాల్గా మనకి ఇప్పుడు ఎంసెట్లో ఇందాక మీరు రెస్పాన్స్ షీట్లు చూసుకున్నారు, మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఏంటో తెలుసుకో తెలుసు మనకి.
సో ఆ విధంగా తెలుసు కాబట్టి ఈ యొక్క ఎంసెట్ మార్క్స్ కూడా మీరు క్యాలిక్యులేట్ చేసి పెట్టుకున్నారు. అంటే అవుట్ ఆఫ్ వన్ సిక్స్టీకి కొంతసేపు నార్మలైజేషన్ ప్రక్రియ వదిలిద్దాం, ఓకేనా. అవుట్ ఆఫ్ వన్ సిక్స్టీకి మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయో ఏంటో మనకి తెలుసు అనమాట, ఓకేనా. సో రెస్పాన్స్ షీట్ చూసుకున్నారు, అందరికీ తెలుసు. సో ఇప్పుడు వచ్చేసి మనం ర్యాంకింగ్ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కూడా చూద్దాం. దానికంటే ముందు వచ్చేసి ఏంటి అంటే ఈ యొక్క ఇంటర్ మార్క్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం కదా, సిక్స్ హండ్రెడ్కి. సో ఇది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఈ యొక్క ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి ఏంటి అనేది నేను చెప్తాను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్, ఇందాక చెప్పినటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే లాంగ్వేజెస్ తీసేసి maths A and B, physics, chemistry ఇవి యాడ్ చేసుకొని along with that practical marks కలుపుకుంటే మనకి టోటల్ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ వస్తాయి. ఈ యొక్క సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి అంటే టోటల్గా ఉన్నటువంటి మార్క్స్ ఎన్ని, సో సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి మనకి వచ్చినటువంటి మార్క్స్, మీకు వచ్చినటువంటి మార్క్స్ ఫస్ట్ వేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ వచ్చాయనుకోండి, సిక్స్ హండ్రెడ్ వేసుకున్నాం, సిక్స్ హండ్రెడ్ డివైడెడ్ బై ఎంత టోటల్ మార్క్స్ ఎన్ని, సిక్స్ హండ్రెడ్ అనమాట. సిక్స్ హండ్రెడ్ ఇంటూ ఎంత పర్సెంటేజ్ ఇంటర్మీడియట్ కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకున్నాం. అంటే ఇప్పుడు మనమైతే ఈ ఈ విధంగా ఈ విధంగా మనకు వచ్చిన మార్క్స్ ఫస్ట్ పైన వేసుకొని టోటల్ మార్క్స్ వచ్చేసి ఎంత ఉంటాయి, సిక్స్ హండ్రెడ్ ఉంటాయి కాబట్టి సిక్స్ హండ్రెడ్ వేసుకొని ఎంత పర్సెంటేజ్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కాబట్టి టోటల్గా ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే వస్తాయన్నమాట. సిక్స్ హండ్రెడ్ వచ్చిన వాళ్ళకి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ వచ్చిన వాళ్ళకి twenty five twenty five marks అయితే యాడ్ అవుతాయి. అదేవిధంగా మనం అనుకుందాం మనకు వచ్చేసి ఫైవ్ ఎయిటీ వచ్చినాయి, ఫైవ్ ఎయిటీ వచ్చినాయి friends. Five eighty by six hundred into twenty five అంటే మనకి ఎంత వస్తుంది, ఈ లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే twenty four point one six marks అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు ఇవి మీరైతే మీకు ఎంతో వచ్చినాయి అంటే టోటల్గా మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ తీసుకుంటే ఈ యొక్క మార్క్స్ మనకు వస్తున్నాయి. ఇప్పుడు ఫైవ్ ఎయిటీ మార్క్స్ మనకు వచ్చినప్పుడు సేమ్ అదేవిధంగా మరొక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, ఎందుకంటే క్లియర్ కట్గా ఈ యొక్క లెక్క ప్రకారం చేసుకుంటూ వెళ్తే మనకి ఎలాగైనా చేసుకునే విధంగా ఉంటుంది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ మీకు ఇంటర్మీడియట్లో వచ్చాయి టోటల్గా. సో అంటే ఇంగ్లీష్ అండ్ సాంస్క్రిట్ అంటే లాంగ్వేజ్ తీసిన తర్వాత గ్రూప్ మార్క్స్ ఉన్నాయి చూడండి, అవి వీటికి క్యాలిక్యులేట్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి. టోటల్ మార్క్స్ అన్ని సిక్స్ హండ్రెడ్ అంటే ఎంత పర్సెంటేజ్, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్. అంటే ఇప్పుడు మనకి ఎంత వస్తాయి marks, twenty point eighty three eighty three marks అయితే వస్తున్నాయి. ఇవి ఎంసెట్కి యాడ్ అయిపోతాయి. సేమ్ అదేవిధంగా ఫోర్ ఎయిటీ వచ్చినాయి మార్క్స్ ఇంటర్లో మీకు, four eighty by total marks వేసేసి ట్వంటీ ఫైవ్ వేసేస్తే మనకి ఎంత వస్తుంది. సో ఈ విధంగా వేసుకున్నప్పుడు మనకి ఎగ్జాక్ట్గా ట్వంటీ మార్క్స్ అయితే వస్తాయన్నమాట. అదేవిధంగా ఫోర్ హండ్రెడే వచ్చినాయి అనుకుందాం, మనకి ఫోర్ హండ్రెడే వచ్చినాయి by six hundred into twenty five ఎంత వస్తాయి టోటల్గా మనకి sixteen point six six marks అయితే వస్తాయన్నమాట. అదేవిధంగా అనుకుందాం త్రీ ఎయిటీ మార్క్స్ వచ్చినాయి అన్న, మాకు కొంచెం తక్కువ వచ్చినాయి త్రీ ఎయిటీ అని చెప్పేసి మనం అనుకుందాం. So three eighty by total marks into twenty five అంటే ఫిఫ్టీన్ పాయింట్ ఎయిటీ త్రీ అనమాట. Fifteen point eighty three marks అయితే వస్తున్నాయి. ఈ యొక్క మార్క్స్ ఏవైతే మీకు వచ్చాయో సో ఇలా మీరైతే ఇంటర్ వెయిటేజ్ అయితే క్యాలిక్యులేట్ చేసుకోండి ఫస్ట్.
ఇప్పుడు ఇంటర్ వెయిటేజ్ క్యాలిక్యులేట్ చేసుకున్నారు, ఇంటర్లో మీకు ఎన్ని వస్తున్నాయి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్కి మీరు అయితే పెట్టేసుకున్నారు, that's okay, అది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఎంసెట్కి సంబంధించిన అంటే seventy five percent weightage calculate ఎలా చేయాలి ఏంటి అనేది చెప్తాను నేను మీకు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేయాలి అంటే టోటల్గా మనకి ఎంసెట్లో ఉన్నటువంటి మార్క్స్ అన్ని వన్ సిక్స్టీ మార్క్స్. అంటే టోటల్గా మనకి వచ్చిన అంటే వన్ సిక్స్టీ మార్క్స్ అయితే టోటల్గా ఉంటాయి. వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఇంటూ మనకి వన్ సిక్స్టీ మార్క్స్ అయితే డెఫినెట్గా ఉంటాయి కదా. సో మనకి టోటల్గా వన్ సిక్స్టీ ఉన్నప్పుడు మీకు వచ్చిన మార్క్స్ ఎంత, మీకు వచ్చినాయి అనుకుందాం వన్ సిక్స్టీకి వన్ సిక్స్టీ వచ్చాయి అనుకుందాం, బై టోటల్ మార్క్స్ ఎన్ని వన్ సిక్స్టీ ఉంటాయి. ఎంత పర్సంటేజ్, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్. కాబట్టి సో టోటల్గా చేస్తే సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే వస్తాయన్నమాట. అంటే ఎంసెట్లో సెవెన్ వన్ సిక్స్టీ క్వశ్చన్స్కి వన్ సిక్స్టీ మార్క్స్ కరెక్ట్ attempt చేశారనుకోండి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. అదే అనుకుందాం వన్ ఫిఫ్టీ అనుకుందాం, వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి అవుట్ ఆఫ్ వన్ సిక్స్టీకి, అంటే one fifty by one sixty into seventy five percentage కాబట్టి seventy five is equal to ఎంత, seventy point thirty one marks అయితే యాడ్ అవుతాయి. అదేవిధంగా వన్ ఫార్టీ ఫైవ్ వచ్చినాయి అన్న అనేసి అనుకుందాం. So one forty five into divided by one sixty into ఎంత, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకుంటే twenty two point six five marks అయితే మనకి వస్తాయన్నమాట. ఇవి యాడ్ అయిపోతాయి. అదేవిధంగా అన్న మాకు వచ్చేసి ఇంకొంచెం తక్కువ వచ్చినాయి అంటే వన్ ఫార్టీయే వచ్చినాయి అన్న అని చెప్పేసి అనుకుందాం. One forty five sorry one forty by one sixty into seventy five is equal to చూసుకున్నట్లయితే sixty five point sixty two sixty five point sixty two అన్న మాకు వచ్చేసి వన్ థర్టీ వచ్చినాయి. One thirty by one sixty total marks into seventy five is equal to sixty point nine three nine three marks అయితే మీకు వస్తాయన్నమాట. అదేవిధంగా అన్న మాకు వన్ ట్వంటీ వచ్చినాయి, సరే వన్ ట్వంటీ వచ్చినాయి, one twenty by one sixty into seventy five is equal to fifty six point twenty five marks అయితే మీకు ఎంసెట్లో వస్తాయి. ఇప్పుడు ఎంసెట్లో fifty six point twenty five marks వచ్చాయి కదా. సో ఇవి ఉన్నాయి ఇందాక మనకి ఐపీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ తీసుకున్న తర్వాత అంటే మనకు సిక్స్ హండ్రెడ్కి ఎంత వచ్చినాయి అవన్నీ వేసుకున్న తర్వాత క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత మీకు ఒక ఫిగర్ వస్తుంది చూడండి, అంటే ట్వంటీ మార్క్స్ యాడ్ అవుతాయి. సో ఇవి ప్లస్ ఇక్కడ ట్వంటీ మార్క్స్ ఇవి ఇవి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ర్యాంకింగ్ కొరకు వెళ్దాం. మీకైతే ఒక ఐడియా వచ్చి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఐపీ మార్క్స్ వచ్చేసి మనకి twenty five percent weightage plus ఇక్కడ EAMCET marks seventy five percent weightage తీసుకుంటే మనకు ఒక మార్క్స్ వస్తుంది చూడండి, ఆ ఒక మార్క్స్ రావాలన్నమాట. ఈ విధంగా మీరు మార్క్స్ క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత ర్యాంకింగ్ కొరకు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మార్క్స్ మార్క్స్ అనమాట, ఇది ర్యాంక్. సో ఇది మార్క్స్ వచ్చేసి హండ్రెడ్ బిలో మార్క్స్ అయితే నేను వేస్తున్నాను, ఇక్కడ మీకు వేసాను చూసుకోండి ఒకసారి, ఓకేనా. సో ఇది వచ్చేసి ఇది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలో నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే సెవెంటీ సిక్స్ మార్క్స్ వస్తే hundred rank below hundred rank అయితే వస్తుంది అనమాట. సో ఏదైతే మీకు ఇక్కడ చూసుకుంటే మనకి I P marks plus EAMCET marks కలుపుకుంటే సెవెంటీ సిక్స్ మార్క్స్ అంటే హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ మార్క్స్లో మనకి సెవెంటీ సిక్స్ మార్క్స్ వస్తే హండ్రెడ్ థౌసండ్ బిలో ర్యాంక్ వస్తుంది. అదేవిధంగా సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయనుకోండి ఎంసెట్లో మొత్తంగా టోటల్గా inter weightage plus EAMCET weightage కలుపుకుంటే సిక్స్టీ ఎయిట్ వస్తే త్రీ థౌజండ్ ర్యాంక్ బిలో అయితే వస్తుంది అనమాట. అదేవిధంగా సిక్స్టీ మార్క్స్ మీకు వస్తే ఫైవ్ థౌజండ్ బిలో ర్యాంక్ వస్తుంది. Fifty six rank fifty six marks వస్తే టెన్ థౌజండ్ ర్యాంక్ బిలో వస్తుంది. ఫిఫ్టీ త్రీ మార్క్స్ వస్తే ట్వంటీ థౌజండ్ బిలో వస్తుంది. ఫిఫ్టీ మార్క్స్ వస్తే మీకు థర్టీ థౌజండ్ బిలో వస్తుంది. అదే విధంగా ఫార్టీ ఎయిట్ వస్తే మీకు ఫార్టీ థౌజండ్ బిలో ర్యాంక్ అయితే వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఫార్టీ సిక్స్ వస్తే ఫిఫ్టీ థౌజండ్ బిలో ర్యాంక్ వస్తుంది. ఫార్టీ ఫోర్ వస్తే సిక్స్టీ థౌజండ్ ర్యాంక్ బిలో వస్తుంది. ఫార్టీ టూ వస్తే సెవెంటీ థౌజండ్ ర్యాంక్ బిలో వస్తుంది. అదేవిధంగా ఫార్టీ మార్క్స్ వచ్చాయనుకోండి ఎయిటీ థౌజండ్ ర్యాంక్ బిలో వస్తుంది. థర్టీ వన్ వస్తే ninety thousand below rank and thirty eight వస్తే వన్ ల్యాక్ బిలో ర్యాంక్ అయితే వస్తుంది. సో ఇది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి ఏంటి అన్న అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో దాని కొరకు నేను ఒక అనాలిసిస్ చేశాను, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే థౌజండ్ ర్యాంక్కి మనం వేసుకుందాం. అంటే ఇప్పుడు అనుకుందాం ఫ్రెండ్స్, ఒకటి ఏంటంటే మీకు వచ్చేసి మీకు వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఎంసెట్లో వచ్చేసి టోటల్గా మీకు వచ్చిన మార్క్స్ వచ్చేసి మొత్తంగా మనకి ఎంసెట్లో వచ్చేసి టోటల్గా ఇంటర్ వెయిటేజ్ కాకుండా ఇంటర్ వెయిటేజ్ ఉండి ప్లస్ ఎంసెట్ వెయిటేజ్ కలుపుకుంటే సెవెంటీ సిక్స్ వచ్చాయనుకోండి. Seventy six minus twenty four ఏదైతే ఇందాక మనకి ఇంటర్ వెయిటేజ్ ఉందో అది ట్వంటీ ఫోర్, అంటే ఇంటర్ వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ఇంటర్ వెయిటేజ్ తీసేసుకుందాం. సెవెంటీ సిక్స్ మార్క్స్ వచ్చినాయి, సో ఇంటర్ వెయిటేజ్ తీసేసినాం అంటే మైనస్ ట్వంటీ ఫోర్ చేసుకున్నాం. అప్పుడు ఎంత మన మనకు వస్తుంది ఫిగర్ ఫిఫ్టీ టూ వస్తుంది. ఫిఫ్టీ టూ వచ్చేసి ఈ యొక్క ఫిఫ్టీ టూ అనేది ఏంటి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ అనమాట. అంటే ఎంసెట్కి సంబంధించినటువంటి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఉంది కదా అది. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్, ఏది ట్వంటీ ఫోర్ మార్క్స్ అనేవి. సో ఇప్పుడు ఇది వన్ సిక్స్టీకి ఫిఫ్టీ టూ మార్క్స్ అనేవి వన్ సిక్స్టీ మార్క్స్కి వస్తుంది టోటల్ ఎంసెట్ మార్క్స్ కాబట్టి. ఇక్కడ ఫిఫ్టీ టూ ఇంటూ ఇది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ క్లియర్ చేసేస్తున్నాను. ఇక్కడ fifty two into one sixty by seventy five చేసుకుని మనకి ఎంత వస్తుంది, వన్ టెన్ మార్క్స్ వస్తుంది. వన్ టెన్ మార్క్స్ రావాలి. సో మనకి వన్ టెన్ మార్క్స్ వస్తే వన్ టెన్ మార్క్స్ వస్తే మనకు ఇక్కడ ఈ విధంగా ర్యాంకింగ్ అయితే వస్తుంది అనమాట. సో మీకైతే అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ ఒక్కసారి అర్థం కాకపోతే మళ్ళీ పాజ్ చేసి మళ్ళీ వీడియో రివైండ్ చేసి మళ్ళీ ఒకసారి అయితే చూసుకోండి. సో ర్యాంకింగ్ అయితే ఈ ఈ విధంగా ఉంటుంది. డెఫినెట్గా మీకైతే ఈ వీడియో హెల్ప్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్న కింద కామెంట్ సెక్షన్ తెలపండి. డెఫినెట్గా మీ కొరకైతే నేనైతే మళ్ళీ మరొక వీడియో చేస్తాను. ఓకేనా?